అలా టెర్రరిస్టులు అయిపోయినారు, క్రిమినల్ అయిపోయినారు, రేపిస్టులు అయిపోయినారు, మర్డరిస్టులు అయిపోయినారు. అందుకనే ఇక్కడ మన మమ్మల్ని ఇక్కడ నిర్బంధిస్తూ ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయం అంటే, అధికారంలోకి రాగానే అధికారంలోకి రాగానే మీకు రెండు లక్షల ఉద్యోగం ఉద్యోగాలు వేస్తామన్నారు. జనవరి ఒకటి నాడే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. మిమ్మల్ని నమ్మి బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి మరి మీ దగ్గర మీ చెంత చేరితే మీరు కాలుతో దన్నే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మాకు ఎక్కడ మీరు మూడు మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలని ఇచ్చి ఇచ్చినామని చెప్తున్నారు. ఏడిచ్చిరు మీకు? చెప్పనీకే కొద్దిగానైనా సిగ్గున్నదా మీకు? ఏడ మీరు ఇచ్చింది ఉద్యోగాలు ఇవ్వలే. ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇప్పటికి కూడా భర్తీ చేయకుండా పాత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను ఏదో ఇట్లా నామకేవాసు నింపి ఆ ఎల్బీ స్టేడియంలో పెద్ద ప్రోగ్రాంలు పెట్టి వాళ్ళకేదో ఇంత సర్టిఫికేట్లు ఇచ్చినంత మాత్రాన మీరు ఉద్యోగాలు వేసినట్టు అవుతుందా? పూర్తి స్థాయిలో ఉద్యోగాలు నింపాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారో అవన్నీ నింపాలి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు, అవి గ్రూప్ టూ పోస్టులు రెండు వేలు పెంచాలి, గ్రూప్ త్రీ పోస్టులు మూడు వేలు పెంచాలి. గ్రూప్ వన్ మొన్న ఎగ్జామ్ జరిగిన జరిగినటువంటి ఎగ్జామ్లో వన్ is two hundred అది ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మెగా డిఎస్సిలో ఇరవై ఐదు వేల పోస్టులు వేయాలి. అందులో పీఈటీ పోస్టులు పూర్తి స్థాయిలో ఫిజికల్ ఎడ్యుకేషన్ను తుంగలో దొక్కిరు. మొత్తం పదహారు వందల డెబ్బై ఆరు ఖాళీలు అట్టడే ఉన్నాయి. అవి పూర్తి స్థాయిలో భర్తీ చేయాల్సినటువంటి బాధ్యత మీ ముందున్నది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు మణిగిపోతున్నారు. మీ మీ పాలనలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి గమనించి మీరు నిరుద్యోగ సమస్యలను పూర్తి స్థాయిలో నెరవేర్చినటువంటి బాధ్యత మీ మీ మీద ఉన్నది. దయచేసి మా న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేర్చి మీరు ముందరికి రావాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చర్చలు జరపండి. చర్చలు జరిపి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించి ముందుకు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ గిట్లా ఇది పూర్తి స్థాయిలో మాకు న్యాయం జరగకపోతే రోజు రోజుకు ఉధృతం చేస్తాం ఈ పోరాటాన్ని. నిరుద్యోగులతో పొట్టుకు పెట్టుకుంటే ఎన్నో ప్రభుత్వాలు కూడా తొ తొక్కేసినటువంటి ప్రభుత్వాలు కూడా ఉన్నాయి, తొక్కేసినాం. ఇది ఇది ఇట్లే జరిగితే కాంగ్రెస్ పార్టీని కూడా తొక్కేయాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. చేస్తాం, ఆ పని కూడా ఖచ్చితంగా చేస్తాం.